అందరికీ నమస్కారములు. ఈరోజు Nithyasurabi charitable trust పుట్టినిల్లు ఆశ్రమం ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశాము. విశేషం ఏమంటే మా అత్త శశికళ గారు, వారి భర్త కృష్ణమూర్తి గారు, వారి కుటుంబ సభ్యుల సహకారంతో, అలాగే మా సురేంద్ర శశికళ వాళ్ళ సహకారంతో, మనవరాలైనటువంటి నిర్మలా మురళి మేమంతా కలిసి మా పెద్దలకు అంటే అత్త వాళ్ళ అమ్మ నాన్నలకు, అలాగే వాళ్ళ అత్త మామలకు, వాళ్ళ బంధువులు, పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళందరికీ, అలాగే మా తరఫున చనిపోయినటువంటి పితృదేవతలందరికీ మేము ఈ విధంగా నమస్కరిస్తున్నాము. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. పితృదేవతలందరికీ ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే పితృదేవతల ఆశీర్వాదము అన్ని కుటుంబాలకు చల్లగా ఉండాలని వారి ఆశీర్వాదం కోరుకుంటున్నాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం సహకరిస్తున్నటువంటి వారి కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సిరి సంపదలు సమస్త శుభాలు చేకూర్చాలని ట్రస్ట్ తరఫున గోమాతను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఏ చిన్న వేడుకైనా, ఏ జయంతులు, వర్ధంతులు, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఏదైనా ఒక కార్యక్రమం అప్పుడు కుటుంబం వాళ్ళు సంతోషంగా జరుపుకుంటూ 10 మందికి అవసరం వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేయడము, ఏదైనా సహాయం చేయడం మంచిది. అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.